ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం రవణయ్యపేట దగ్గర ఉన్నాం. అయితే ఈ యొక్క రవణయ్యపేట ఎంట్రన్స్ నుండి సుమారు పదిహేను కిలోమీటర్లు జడ్డంగి అన్నవరం వరకు రోడ్డు దుస్థితి అనేక మార్లు అనేక ఉద్యమాలు చేశారు. చేసినప్పుడు ఇటీవల కాలంలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ స్పందించి రోడ్డు మరమ్మతులు చేయాలని చెప్పి చెప్పారు. చెప్పినప్పటికీ కూడా రోడ్లు తూతు మంత్రంగా ఏదో సర్ది వదిలేశారు. కాకపోతే ఇప్పుడు ఈ రోడ్డు దుస్థితి ఇంకా అధ్వాన్నంగా తయారయ్యింది. దీనికి సంబంధించి రోడ్డుకి ఇరువైపులా ఎవరైతే కాపురాలు ఉంటున్నారో రవణయ్యపేటకు సంబంధించిన ప్రజలు వాళ్ళంతా కూడా ఈరోజు ఈ యొక్క క్వారీ భారీ వాహనాలను నిలుపుదల చేసి రోడ్డు వెంబడి వచ్చే దుమ్ము దోగురుతో మా ఆరోగ్యాలు నాశనం అవుతున్నాయి, ఛిద్రం అవుతున్నాయి, మా జీవితాలు అస్తావ్యస్తంగా తయారవుతున్నాయి, అనేక మంది రోగాల బారిన పడుతున్నారంటూ ఇక్కడ అధికార న్యూస్కి ఫోన్ చేయడం జరిగింది. ఈ కోవలో ఇక్కడ ఈ గ్రామ పెద్ద ఒక ఆయన ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఈ యొక్క భారీ వాహనాలను ఆపడానికి గల కారణాలు ఏంటి?
మేము గత వారం రోజులుగా మరి పదిపేట ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారికి కూడా చెప్పాం, అమ్మ మా ఊరు రమణీపేట గ్రామం, మా గ్రామంలో ఇలాగే ఇరుపక్కల ఇల్లు ఉన్నాయి, పక్కనే రోడ్డు పక్కన స్కూల్ ఉంది, అంగన్వాడీ టీచర్ అంగన్వాడీ స్కూల్ కూడా ఉంది, పిల్లలు అక్కడ బూ బూడి తింటున్నారు అక్కడ అని చెప్తే ఆ మేడం గారు నేను ఆ క్వారీ యాజమాన్యానికి ఫోన్ చేసి నేను చెప్తాను, తడపమని చెప్తానని ఆవిడ అన్నది. అయినా కానీ మేము ఇన్ని రోజులు చూసాం, వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. యాజమాన్యం
ఇప్పుడు మీరు చెప్పి ఎన్ని రోజులు అవుతుంది?
చెప్పి ఒక ఆరు రోజులు అవుతుంది సార్ అండి. వాళ్ళు యాజమాన్యాన్ని చెప్పే చెప్పారని చెప్పారు, కానీ వీళ్ళు ఇంతవరకు వీళ్ళు ఎవరో యాజమాన్యం ఎవరో రాలేదు. యువతల పిల్లలు చూస్తే బూడి తింటున్నారు, అనేక రోగాలు వచ్చేస్తున్నాయి, హాస్పిటల్ పాలైపోతున్నారు వాళ్ళు. ఈ ఈ మాకు ఈ కోరి భారీ వాహనాల వల్ల మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయండి. ఏ రోడ్డు వేయడం పక్కన పెట్టండి, రోడ్డు కాదు మాకు రోడ్డు తడపడం మెయిన్, రోడ్డు తడపాలి మాకు. మా ఊరు గ్రామమే, మా ఇరుపక్కల ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా తినడానికే ఇబ్బంది పడిపోతున్నారు. ఆ స్కూల్ పిల్లలు ఇంటికి వెళ్తుంటే తల్లిదండ్రులు తిడుతున్నారు అక్కడ వాళ్ళని. ఆ స్కూల్కి వెళ్ళడం మానేయండి, వాళ్ళు ఏం తడుపుతలేదు, ఏం చేస్తలేదు, స్కూల్లోనేమో మీరు మీరు మట్టి తెస్తున్నారు మాకు, ఇక్కడ మీ తలల నిండా మట్టి, మీ అన్నల నిండా మట్టి ఉంటుంది, మేము పొద్దున్న లేచి పొలాల్లో పోతున్నాం, పనికి పోతున్నాము, మేము ఏదో బాగానే ఉన్నాం, మీరు స్కూల్లో చదువుకుంటున్నారు, తింటున్నారు, వస్తున్నారని మేము అనుకుంటున్నాం, మీరు మట్టి తిని వస్తున్నారు. ఈ తర్వాతమో మీకమ్మ మొన్నమ్మ రొంప చేయింది అన్నాం, ఇవాళ దగ్గు వచ్చింది అన్నాం, మీకు హాస్పిటల్ దేనివల్ల వస్తుంది, ఒకసారి మీ నాయకులకి మరి మన ఊరి నాయకులకి మేము చెప్తాము, వాళ్ళు ఏమన్నా చేయకపోతే అప్పుడు మీరు అందరూ మీరు స్కూల్ పిల్లలు, స్కూల్ మాస్టర్లు స్కూల్ మానిపించేస్తామని చెప్తాం మేము అనేసి మాకు మా ఊరు ప్రజలు, మా గ్రామంలో ప్రజలందరూ కూడా ఇది చెప్పడం జరిగిందండి.
ఓకే, ఇది పరిస్థితి. ఇది మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రామానికి చేర్చి ఏదైతే ఈ రోడ్డు ఛిద్రమైందో ఈ రోడ్డుకి సంబంధించి ప్రక్కనే స్కూల్ ఉండడం జరిగింది. ఈ స్కూల్కి సంబంధించి అందరూ చిన్నపిల్లలు, ఆ చిన్నపిల్లలకు మొత్తం దుమ్ము దూగరతో వాళ్ళ శ్వాసకోశ వ్యాధులు వచ్చే భయానక వాతావరణం ఉంది. అలాగే ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళు బూడిద తింటున్నారు మధ్యాహ్న భోజన పథకంలోని. అలాగే మరో పెద్ద ఆయన ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఈ యొక్క క్వారీ వాహనాలను ఆపడానికి గల కారణం ఏంటి?
లారీల వల్ల దూగడు వచ్చేస్తుంది. ఈ రోడ్డు తడిపి లారీలు తీసుకెళ్లాలని మేము ఆఫ్ చేసాం. అందు గురించి మీరు ఇప్పటికీ స్పందన చెప్పలేదు మాకు. అందు గురించి లారీల గురించి మీరు తెలుసుకొని
మీరు దీనికి సంబంధించి ఎవరైనా అధికారులకు తెలపడం జరిగింది?
తెలపడం చెప్పాం, అది చెప్పాము, వస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. తర్వాత కోరీల వల్ల గోడలు పగిలిపోతున్నాయి ఈ ఊళ్ళోని కొంపలు. ఆ కొంపలు చూడడానికి కూడా ఎవరో రాలేదు. అవి అందు గురించి కోరీల వల్ల బ్లాస్టింగ్ పెట్టి బాంబులు పెద్ద పేలించేస్తున్నారు వాళ్ళు. అవి ఆఫ్ చేయమని మేము కోరుతున్నాం అన్నమాట.
ఇది పరిస్థితి. ఇక్కడ కేవలం రోడ్డుకి ఏదైతే రోడ్డుని ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారో క్వారీ యజమానులు వీళ్ళంతా కూడా ఈ యొక్క క్వారీ లారీలు తిప్పడం వల్ల ఈ దుమ్ము దోగర మొత్తం కలిపి మా జనావాసాల్లో ఉంటుంది. అలాగే పక్కన ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్ పిల్లలు మరీ ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి పెద్ద ఆయన తెలపడం జరిగింది.
పి కొండబాబు అండి నా పేరు, రవణపేట గ్రామం అండి. ఈ వాళ్ళ ఈ రోడ్డు పరిస్థితి అయితే అండి, ఎవరైనా సరే ఈ రోడ్డు మీద వచ్చి ఏమైనా చుట్టాలు ఇంటికి వచ్చినా ఎక్కడికి వెళ్ళినా సరే పది నిమిషాలు వచ్చి ఏమైనా పని మీద వచ్చినా సరే దూగ తప్ప ఏమీ లేదండి. ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారండి. ఇవాళ ఎక్కడెక్కడో వచ్చి ఒక్కరోజు ప్రయాణం అయితే పర్లేదండి, తెల్లారితే బతి దగ్గరికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారండి రోడ్డు ప్రయాణానికి. ఎంత ఇబ్బందులు పడుతున్నారన్నది ఒకసారి ఆలోచించండి మీరు. ఎన్నోసార్లు చెప్పాం మేము, అదిగో వేస్తాం ఇదిగో వేస్తాం అన్న రోడ్డు రోడ్డు కనీసం రోడ్డు వేయకపోయినా బాధ లేదండి. ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉందంటే ఒక లారీ వెళ్ళిందంటే దాని వెనకాల మేము రాలేకపోతున్నామండి. ఎంతో ఇబ్బందులు పడుతున్నారు చాలామంది కూడా. ఫ్యామిలీతో రాని, పిల్లలతో వెళ్ళని, ఎంతోమంది హాస్పిటల్కి వెళ్ళి పోలే సరే ఇదే పరిస్థితి అవుతుందండి. దూగర తప్ప ఏమీ లేదండి. దానివల్ల మీరు రోడ్డు ఎప్పుడు చేసినా మా బాధ లేదు. పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంకాలం ఒకసారి వాటర్ తడిపి చేయండి. దానివల్లనే కనీసం దూగ రాకుండా ఉంటుందండి. మాకు రోడ్డు వేసినంత ఫలితం అండి. ఇదండి మా పరిస్థితి.
అలాగే ఇక్కడ ఏదైతే క్వారీ బ్లాస్టింగ్లు జరుగుతున్నాయో హెవీ బ్లాస్టింగ్లు జరగడం వల్ల గోళ్ళ బద్దలాసిపోయే పరిస్థితి కూడా ఉందని పెద్ద ఆయన తెలపడం జరిగింది. అలాగే మరో మహిళ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ యొక్క లారీలు ఆపడానికి కారణం ఏంటి?
లారీలు ఆపడం కారణం ఏంటంటే ఈ రోడ్డు లెగ్గొట్టారు కదండి దోగర గురించి. అయితే రోడ్డు కింద మీద ఉందని లెగ్గొట్టారు. లెగ్గొట్టిన తర్వాత ఈ లారీలు వెళ్తున్నాయి కదండి, లారీలు వెళ్ళిన వాహనం వల్ల ఈ దోగర పైకి వచ్చేసి ఆడ చిన్నపిల్లలకి ఏంటి పెద్దోళ్ళకి కూడా డస్ట్ పట్టేసి ఆరోగ్యాలు పాడైపోతున్నాయండి. అందువల్ల ఈ వానర్లు అందరూ కలిసి ఈ రోడ్డు తరపమని అడుగుతున్నామండి.
అంటే ఇప్పుడు క్వారీల వల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
రోడ్డు వల్లండి లారీల వల్ల ఇబ్బంది అంటే మరి బేస్టింగ్ గట్రా ఉంటే రోడ్లు ఉంటాయి, లారీలు నడుస్తూ ఉంటాయి కదండి ఇరవై నాలుగు గంటలున. దానివల్ల దూగరంతా పడి ఇళ్ళ మీదకి వచ్చేస్తుంది. దానివల్ల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. తిని అన్నంలో కూడా దూగర పడిపోతుందో లేదో మాకు చూడ కంట్లో మేము చూడం కదండి, చూస్తా చూడకుండా అన్నం తింటాం.
కిడ్నీలు కూడా పాడైపోతున్నాయి.
ఇంకా అలాగా తిని వాహనంలో ఏదో ఒక తెగులు వచ్చేస్తుంది. హాస్పిటల్కి వెళ్తే ఏమంటున్నారు, డస్ట్ పడుతుంది, మీకు ఆరోగ్యాలు పాడైపోతున్నాయి అమ్మ అనేసి అంటున్నారండి. అందువల్ల ఈ వానరులు అందరు కలిసి ప్రభుత్వంలో మరి రోడ్డు తడపమని అడుగుతున్నామండి. అది.
ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడ ఏదైతే ఈ యొక్క రోడ్డు ఆ మరమ్మతుల పేరుతో అటు ఇటు గెలుకొదిలేశారో అప్పటి నుండి కూడా ఈ రోడ్డు వెంబడి కనీసం తడపడం కూడా చేయని పరిస్థితుల్లో ఈ రోడ్డు వెంబడి ఉన్న మట్టి, దుమ్ము, ధూళి అంతా కూడా అటు ఆ ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న చిన్నపిల్లల ఆ చిన్నపిల్లలకు పడేస్తుంది. వాళ్ళ తిండిలో కూడా ఈ యొక్క ధూళి కలిసిపోతుంది. అలాగే ఇక్కడ ఏదైతే గ్రామ ప్రజలు ఉన్నారో వీళ్ళంతా కూడా అనారోగ్యాల బారిన పడడం జరుగుతుంది. దీనికి సంబంధించి హాస్పిటల్కి వెళ్తే మీరు డస్ట్ ప్రక్కన ఉంటున్నారు, దానికోసమే ఈ యొక్క వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి ఈ డాక్టర్స్ తెలపడం కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ వదిలితే ఒకటి, వదలకపోతే ఒకటి అన్నట్టు ఈ యొక్క రోడ్డు పరిస్థితి గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఇదే పరిస్థితి. రోడ్డు వేసినట్టు వేస్తారు, ఆ తరువాత కొంతకాలం ప్రజలందరూ ఆ నిద్రావస్థలో ఉన్నప్పుడు వదిలేసిపోతుంటారు. అంతేకాకుండా కనీసం ఈ రోడ్డు మరమ్మతులు చేస్తామని చెప్పేసి చెప్పిన deputy CM Pawan Kalyan కూడా ఈ వేళ వరకు దీన్ని ఊసెత్తకపోవడం గమనార్హం అని చెప్పేసి ఇక్కడ ప్రజలు తెలపడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోడ్డు ఏదైతే ఉందో దీని వెంబడి అనేక వందల క్వారీ లారీలు నడుస్తూ ఉంటాయి. ఆ లారీల్ని నిలుపుదల చేయడమే కాకుండా ఈ రోడ్డు వెంబడి నడిచే లారీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం రోడ్డు తడిపి వెళ్తే మాకు ఆరోగ్యాలు కూడా కాస్తలో కాస్త మెరుగు పడవచ్చు అని చెప్పేసి వీళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇది కానీ ఇలా వదిలేస్తే ఖచ్చితంగా మేము కలెక్టరేట్ ముట్టడికి కూడా వెళ్తామని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు తెలపడం జరిగింది. ఇదే కోవలో అధికార న్యూస్ వీరు ఏ కార్యక్రమం చేసినా అధికార న్యూస్ వీరు వెంట ఉండి నుంచుంటుందని చెప్పేసి తెలుపుతూ కెమెరామన్ దుర్గా శ్రీనివాస్తో అధికార అధికార న్యూస్.